ఇప్పుడు ఇడుస్తాను చూడండి, బొద్దింకలు అన్నీ వస్తాయి. అద్దో తింటాయి చూడండి, ఇవి మొత్తం తినేస్తాయి చూడండి. మేము బొద్దింకల కోసమే తెచ్చుకున్నామన్నమాట, ఇంట్లో ఎక్కువ ఉన్నాయని చెప్పి. చూడండి, ఇది పెద్దది, చూసిందంటే మాత్రం మింగేస్తుంది. చూడండి ఎట్లా తింటున్నాయో, మొత్తం తినేస్తాయి చూడండి. చూడ్డానికి ఇంత ఉన్నాయి కానీ భలే ఫాస్ట్. ఎంత పెద్ద అయినా ఒక్క సెకండ్కి తినేస్తుంది ఈ నల్లదైతే. ఎల్లో కలర్ది కూడా అంతే, కానీ ఎల్లో కలర్ది కొంచెం చిన్నది.